जय सकल ब्रह्म महाराज की जय गुरु ब्रह्मा गुरु विष्णु गुरु देव महेश्वर गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः <coughs> अखिल हंडक होत ब्रह्मांड नायक ఆది మత్య అంత రైత అనాథ పురుష పచ్చగాత్మాతయత శ్రీ కరుణాంబ సత్యమంబ సమేత శ్రీ కురుకరుణానంద పరశురామారు సత్యుద్రము మాది చిన్న కూడా వింటాయి బంగారం మా నాన్న గారు బుడ్డు చారుడు మా చిన్నాన్న యాడు బుడ్డు బడవా స్వామి గారు మాది చిన్నపొట్టే ఉంటాయి వాళ్ళం జై సద్గురుదే మలాంటి లేదు సంసార సాధన సముద్రాల ఇక మంత్రం బ్రహ్మాది దేవతల సిద్ధి దానించే దొక్క బలరా విలాస మంత్రం అందరే మహావయోహారం గురిరాజ మంత్రం ఎందుకంటే పెద్దలు చెట్లు నాయన ఈ సంసార సాధనంలో నేను లేదుగా చావడం తుట్టడం వెళ్తాం తాగడం రెండో మిగిలే అందుచేత గురుమూర్తి ఒక గురువుని చేరి ఆయన ద్వారా ఈ జన్మ రాయత్సమైన దాన్ని తెలుసుకుని ఇక పుట్టదు ఇక మళ్ళీ ఈ జన్మకు రాని స్థితిని తెలుసుకుని నువ్వు నిజంగా ఉన్నావు నాయనని ఆ గురుమూర్తి ఎంత ఉందో చెప్తున్నాను అందుచేత చిన్న కందార్థం తీసుకుని

రాజా వాసన సిముల ప్రకాశ శ్రీ వెంకటేశ నేను అండి చాలా మంది గురువులు ఉన్నారు గురించి శిష్యులు ఉన్నారు ఒక గురువు చిన్న విధానం చెప్తానండి అందరూ ఇక్కడ ఉన్నవాళ్ళు అందరూ సినిమాకి వెళ్తానండి కొంతమంది బాల్కనీ టికెట్ తీసుకున్నారు కొంతమంది కుర్చీ టికెట్ తీసుకున్నారు కొంతమంది బెంచ్ టికెట్ తీసుకున్నారు కొంతమంది ల్యాబ్ టికెట్ తీసుకున్నారు అందరికి వచ్చే సినిమా చూపిస్తారు వేరే సినిమాలు ఉన్నారు కదా ఇక్కడ వచ్చిన ధర్మమా కూడా అందరికీ ఇచ్చిన ఆ మూడు మంత్రా దాని మించి మన ఇక్కడ ఏంటంటే కొంతమంది గురువులు ఏమని చెప్తున్నారండి మీ గురువు ఏం చెప్పారా అది సత్యం కాదు ఇది సత్యం ఇది తప్ప కూడా ఏం చెప్తాడంటే అది సత్యమైన ఆర్థిక అవుతుందండి ఇక్కడ గురువుని దగ్గర తీసుకుని మళ్ళీ అక్కడ ఇది చాలా ఆ గురువుకి దుర్మార్గులు ఎవరవుతే గురుని తప్పి బయటకెళ్తారో ఆ జన్మ జన్మ కరుణం మోసుకుంటూ ఉంటాడు ఇది మాత్రం సత్యం కఠినమైనటువంటి సత్యం చెప్పేది నేను ఎప్పుడు కూడా స్టేజ్ ఎత్తలేవు నేను మాట్లాడలేదు అని చెప్పేసని ఆ ఊరికి కూడా ఒక మంచి వాక్యాన్ని అంచాత అంటే నాకు ఇక్కడ తెలియలేదు అనేటువంటి మూర్ఖత్వాన్ని వదిలేయండి అని చెప్పేసి అది రెడ్డి నేల దగ్గర తీసుకున్న వాడికి అదే పోదాం కూర్చున్న వాడికి అదే పోదాం రెండు జరిగేవాడు అన్నారు ఇప్పుడు ఇప్పుడు సినిమాకి వెళ్ళినప్పుడు ఆది నాలుగు రకాలు ఎక్కడ చూసాయి సినిమాలు అంటే ఈడుకో సినిమా ఆడుకో సినిమా ఈడుకో సినిమా కదా చాలా మంచి మార్పు చేసేవాడు అందరికి కూడా చాలా సంతోషకరమైనటువంటి వార్త చెప్పాం కదివింపు కలిగించాం అది కొంతవరకు అది ఇప్పుడు రాంబాబురా దయానంద